Hello food lovers, welcome to Ns family recipes. ఇవాళ మనం ఈ చల్లటి వాతావరణంలో వర్షం పడుతుంటే వేడి వేడి అన్నం వేసుకుని నిమ్మకాయ పచ్చడి వేసుకుని కలుపుకొని తింటుంటే ఆ టేస్టే వేరు, ఆ మూమెంటే వేరండి. నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి విధానాన్ని చూద్దాం. ఫస్ట్ నేనైతే 7 నిమ్మకాయలు తీసుకున్నాను, కోయలేదండి వాటిని. చూడండి, ఇలా నిమ్మకాయలు తీసుకున్నాను. తీసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి స్టవ్ మీద ఉంచి దాన్ని మంచిగా ఉడకబెట్టుకోవాలండి. నిమ్మకాయలు మంచిగా ఉడికి లోపల నుంచి ఆ గ్రేవీ, ఆ నీళ్లు మొత్తం వాటికి పట్టేసి మంచిగా ఉడికేంత వరకు ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉంచి బాగా ఉడికించుకోవాలండి. చూడండి, నేనైతే పోపు కోసం 6-7 చూడండి ఒక 20 దాకా వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. 4 అయితే ఇలా పక్కన ఉంచుకున్నాను సన్నయి. 4 రెబ్బలు కరివేపాకు, 4 కరివేపాకు రెబ్బలు కూడా తీసుకున్నానండి పోపుకి. ఇలా మేము ముందుగా ఉంచుకొని 4 వెల్లుల్లిపాయలు పక్కన ఉంచుకొని పక్కన ఉన్న వెల్లుల్లిపాయలని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఇప్పుడు మనం ఆ 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నిమ్మకాయలని చల్లారనివ్వాలి. చూడండి, మనం వేసిన వాటర్ మొత్తం నిమ్మకాయ జ్యూస్ లాగా ఎలా తయారైపోయింది. ఇప్పుడు ఆ నిమ్మకాయలని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకోకుండా కూడా మనం చేసుకోవచ్చు, కానీ ఈ నిమ్మకాయలో ఉండే గింజలు ఉంటాయి చూసారా, అవి మనకి అన్నంలో కలుపుకున్నప్పుడు తగులి వగరు వగరుగా వస్తుంది. కాబట్టి కట్ చేసి ఆ నిమ్మకాయ గింజలు మొత్తాన్ని తీసేయాలండి. ఇలా మెల్లగా కట్ చేసుకొని ఒక నిమ్మకాయలో 4 పీసులు చేసుకున్నానండి. అప్పటికప్పుడు చేసుకొని నిల్వ ఉంచుకుంటే 15 రోజుల వరకు బాగా మంచిగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. నిమ్మకాయ నిల్వ పచ్చడి లాగే టేస్ట్ ఉంటుంది అప్పటికప్పుడు. కాబట్టి మీరు ఇలా ఒక్కొక్క గింజ తీసేయాలండి. తీసేసి ఒక నిమ్మకాయలు 4 పీసులు తీసుకోవాలండి. చూడండి, అయిపోయినాయి. ఆ వాటర్ పడేయకూడదు, ఆ వాటర్ కూడా మనకి ఇంపార్టెంట్. దీంట్లో అర టేబుల్ స్పూన్ పసుపు, కారం పచ్చడి కానీ కొంచెం కారం ఎక్కువే పడుతుంది. చెంచాల కారము, 3 చెంచాల ఉప్పు, పసుపు అర టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో వేసుకోవాలి. మనం ఉడకబెట్టుకున్నప్పుడు వచ్చిన వాటర్ ఉంటాయి కదండి, అవే సరిపోతాయి. మీరు మొత్తం వాటర్ ఉడికినంత వరకు, నిమ్మకాయలు మంచి అంతవరకు ఉడికించుకోకూడదు. ఒక అర గ్లాస్ వరకు ఉడికించుకుంటే చాలండి. గ్లాస్ ఉన్న వాటర్ వేసాం కదా, అది అర గ్లాస్ అయ్యేంత, నాకు తెలిసి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే అర గ్లాస్ అవుతుంది, అంతవరకు సరిపోతుందండి. చూడండి, ఇలా మంచిగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ మీద ఒక కడాయి తీసుకొని, గిన్నె తీసుకొని దాంట్లో నూనె వేసుకొని, నూనె వేడయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా ఉంచుకున్న వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇంకొంచెం వేగాలి.
ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న నిమ్మకాయ ఉంది కదండి, నిమ్మకాయ పచ్చడి, దాంట్లో ఈ పోపు వేసేయాలండి. చూడండి, నిమ్మకాయ పచ్చడి రెడీ.
వేడి వేడి అన్నం వేసుకొని తింటుంటే, నెయ్యి వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి.
నిమ్మకాయ పచ్చడి
ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే మీ వీడియోని మీ ఫ్యామిలీ వాళ్ళకి, ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేద్దాం మర్చిపోకండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.